చాలా రోజులుగా ఏదైతే అవిశ్వాస తీర్మానం అని చెప్పి మా యొక్క గౌరవ కౌన్సిలర్స్ అందరూ కూడా పదే పదే చాలా సందర్భాల్లో చెప్పిన తర్వాత ఒక నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం ప్రకారంగా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళడం, వారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం, దాదాపు పద్నాలుగు పదిహేను రోజులు కాలం గడిచిన తర్వాత ఈ రోజున నేను ఎంపీ గారు ఇద్దరి సమక్షంలో అందరి సమక్షంలో ఈ యొక్క అవిశ్వాస తీర్మానాన్ని పెట్టడం జరిగింది. ఎందుకు అవిశ్వాస తీర్మానం పెట్టాల్సిన అవసరం వచ్చింది? గత నాలుగు సంవత్సరాలుగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పోకళ్ళు, ఒక రకంగా చెప్పాలంటే మున్సిపాలిటీలో వైసీపీ పార్టీ ఆఫీస్, ఇది నాకు నచ్చలేదు. అలాగే మున్సిపాలిటీ ఆఫీసులో ఒక బెంచ్ చేసుకొని వచ్చేవాళ్ళందరినీ కామెంట్, ఇది నాకు నచ్చలేదు. ఇది పదే పదే మా కౌన్సిలర్ చెప్పినప్పటికీ కూడాను మనకు అంత అవసరం లేదు, కొద్ది రోజులే ఉంది కదా, ఏం అవసరం ఉందిలే అని చెప్పేసి నేను ఆగాను. సో కాలానుగుణంగా ఇదే పరిస్థితి ఇప్పటి వరకు జరిగినటువంటి చైర్మన్ గారు ముందుగా వారి ప్రకారంగా పార్టీలోకి జాయిన్ అవుతూ వారు రిజైన్ చేసి ఉంటే ఇవాళ అవిశ్వాస తీర్మానం అవసరం ఉండేది కాదు. వారు నిక్ ఆఫ్ the moment మేము వస్తున్నప్పుడు ఇప్పుడే మేము విన్నాం ఇస్తున్నామని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఏదైనా సరే సరైన టైంలో సరైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వారు ఆ నిర్ణయం తీసుకోలేకపోయారు కనుక ఈరోజు అవిశ్వాస తీర్మానం పెట్టడం, దాదాపు ఇరవై ఏడు మంది కౌన్సిల్ హాల్లో ఉన్నారు. ఇరవై ఏడు మందికి ఇరవై ఏడు మంది కూడా ఓటు వేయడం జరిగింది. ఆ ప్రకారంగా చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారిని ఇద్దరు కూడా ఈ అవిశ్వాసంలో వాళ్ళిద్దరు కూడా, అంటే దాన్ని ఏమంటారో నాకు తెలియదు కానీ చేయడం అందరం కలిసి ప్రకటించాం ఈ అవిశ్వాస తీర్మానాన్ని.
ప్రకటించారు. అందరు కలిసి.
అలాగే మరొక వైస్ చైర్మన్ గారు ఉన్నారు, వారు ఇప్పుడే రిజైన్ లెటర్ కూడా ఇచ్చేశారు. ఈ పద్ధతిలో జరగడం జరిగింది. ఎక్కువ మంది మెజారిటీ పీపుల్ యొక్క ఆలోచన ఏమిటి అంటే, తెలుగుదేశం పార్టీ వచ్చింది, నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ ఈ ఉమ్మడి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక పక్క నుంచి బీజేపీ అందరూ కలిసి అభివృద్ధి వైపు ప్రయాణం చేస్తుంది. కాబట్టి మెజారిటీ ఆఫ్ కౌన్సిలర్స్ అందరూ కూడా అభివృద్ధిని కోరుకొని ఈ యొక్క అవిశ్వాస తీర్మానానికి ఓటేయడం జరిగింది. ఆ ప్రకారంగానే వాళ్ళ యొక్క కోరిక మేరకు నెరవేరిన మాట వాస్తవం. కాబట్టి ఇదంతా కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. చాలా చక్కగా పద్ధతి ప్రకారంగా చీరాల్లో మీకు తెలుసు, ఎప్పుడు చూసినా సరే అటొక వంద అటొక యాభై మంది ఇటు ఒక వంద మంది నిలబడి గందరగోళంగా చేసుకుంటూ ఈ యొక్క అవిశ్వాస తీర్మానాల సందర్భంలో కానీ ఎలక్షన్ తీర్మానంలో కానీ జరిగేది. ఈరోజు మీకు అటువంటి పరిస్థితి ఎక్కడన్నా కనపడిందా? అటువంటి పరిస్థితి లేకుండా చక్కగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు అధికారులు అందరితో పాటు కలిసి ఈ యొక్క రెండు అవిశ్వాస తీర్మానాలని కౌన్సిల్లో మరి స్పెషల్ ఆఫీసరు ఆమోదించడం జరిగింది. ఇక నుంచి మేమందరం కలిసి ప్రయాణం చేస్తాం, మున్సిపాలిటీని అభివృద్ధి వైపు ప్రయాణం చేస్తాం, ఎలా అభివృద్ధి చేయాలన్న దానికి వెళ్తాం. ఖచ్చితంగా చాలా సంతోషం. ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు. మరి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ వారికి అందరికి కూడా తెలియజేశాం. తెలియజేసిన తర్వాతే ఈ అవిశ్వాస తీర్మానాన్ని పెట్టడం జరిగింది. ఈ అవిశ్వాస తీర్మానం అక్కడ కౌన్సిల్ హాల్లో నెగ్గించడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ అంశం, చీరాల మున్సిపల్ కార్యాలయము, మున్సిపల్ కౌన్సిల్ ఏదైతే ఉందో చైర్మన్, వైస్ చైర్మన్ ప్రత్యేకంగా వాళ్ళిద్దరి మీద అవిశ్వాస తీర్మానం కౌన్సిలర్స్ పెట్టడం జరిగింది. ఎందుకు పెట్టారు అని ఆరా తీస్తే అసలు అడ్మినిస్ట్రేషన్ సరిగ్గా లేదు, ఫండ్స్ యూటిలైజేషన్ సరిగ్గా లేదు, చీరాలలో అభివృద్ధి అనేది ఏమీ జరగట్లేదు, పైపెచ్చు మహిళా కౌన్సిలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ తరపున అసభ్యకర ప్రవర్తన ఉండడం అనేది కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత యావత్తు ప్రజలచే ఎన్నుకబడిన ఎమ్మెల్యే గారు కూడా మున్సిపల్ కార్యాలయానికి వస్తే కూడా అతనితో కూడా సరిగ్గా ప్రవర్తన జరగకపోవడం, అంటే ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ మీద ఏమాత్రము రెస్పెక్ట్ లేని పరిస్థితి కూడా ఇక్కడ కనిపించా కనిపిస్తూ వచ్చింది. అటు అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, ప్రగతి లేదు, అంటే ప్రొఫెషనల్ ఫంక్షనింగ్ లేదు, రెస్పెక్ట్ కూడా లేదు, డిగ్నిటీ కూడా లేదు. ఇవన్నీ చూసుకుని కౌన్సిలర్స్ వాళ్ళకు వాళ్ళే డిసైడ్ అయ్యి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది, కోరడం జరిగింది. ఆ తర్వాత ఈరోజు డేట్ ఇవ్వడం, పద్నాలుగు రోజులు అఫీషియల్గా ఏదైతే ప్రొసీజరు ప్రోటోకాల్ ఉంటుందో అవన్నీ ఫాలో అవుతూ ఫోర్టీన్ డేస్ వర్కింగ్ డేస్ తర్వాత ఈరోజు అవిశ్వాస తీర్మానం ప్రొసీజరు ప్రాసెస్ ఫాలో అయ్యారు. ఇప్పుడు మనం చీరాల మున్సిపల్ ఆఫీస్ బయట ఉన్నాం.
పొద్దున్న పదిన్నర నుంచి ఇప్పుడు ఇప్పటి వరకు రెండు అవిశ్వాస తీర్మానాలు ప్రవేశపెట్టారు. సభ్యులు, కౌన్సిలర్స్ కూడా చెప్పడం జరిగింది. లేచి నుంచుని వాళ్ళకి జరిగిన కష్టాలు ఏమిటి, చీరాలకి జరుగుతున్న నష్టాలు ఏమిటి, వీళ్ళిద్దరూ ఉంటే అని కూడా చెప్పడం క్లియర్గా చెప్పారు. ఇవన్నీ చెప్పిన తర్వాత అందరు సభ్యులు ముక్తకంఠంగా ఈ అవిశ్వాస తీర్మానాన్ని ముందుకు తీసుకెళ్తూ అందరూ అవిశ్వాసాన్ని ప్రకటించారు. ప్రకటించిన తర్వాత అధికారులు దాన్ని చూసి ఓటింగ్ అడిగారు. ఓటింగ్ అడిగితే ఒక్క వ్యక్తి కూడా, ఒక కౌన్సిలర్ కూడా పక్కకు తప్పకుండా అందరికందరూ ప్రతి ఒక్కళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఉన్న హాల్లో ప్రతి ఒక్కళ్ళు కోరం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కళ్ళు అవిశ్వాస తీర్మానాన్ని ఆమోదించారు, పాస్ చేయించారు. ఇది కౌన్సిలర్స్ పాస్ చేయించిన రెజల్యూషన్ ఇది. సో కౌన్సిల్ కలిసి రెజల్యూషన్ పాస్ చేశారు. ఇద్దరి మీద రెజల్యూషన్ పాస్ చేశారు, చైర్మన్, వైస్ చైర్మన్ మీద. తదుపరి కార్యం ఉంటుంది, అది వాళ్ళని తొలగించడము, తర్వాత మిగతావన్నీ ముందు స్పెషల్ ఆఫీసర్ గారు అఫీషియల్గా ఏం జరుగుతుందో చెప్తారు.
మన గౌరవ సభ్యులకు, అలాగే గౌరవ ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి, సహకరించిన అందరి మీడియా మిత్రులకి అందరికీ నమస్కారము. సో ఈరోజు ఏదైతే మనకు అవిశ్వాస తీర్మానానికి ఇరవై రెండు మంది సభ్యులు కలెక్టర్ గారికి నివేదన జరుపుతుంది. దాని ప్రకారం ఏదైతే నియమ నిబంధనలు ఉంటాయో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ప్రకారము ఫోర్టీన్ క్లియర్ వర్కింగ్ డేస్ను చేసి అన్ని చట్టాలను, అన్ని నియమాలను పాటిస్తూ ఈరోజు మనం పూర్తిగా అవిశ్వాస తీర్మానాన్ని సభ్యుల అంగీకారంతో చేపట్టడం జరిగింది. దాంట్లో చైర్మన్కు మద్దతుగా, అవిశ్వాస తీర్మానానికి మద్దతుగా ఇరవై ఆరు మంది ఓటింగ్ వేశారు. అలాగే వైస్ చైర్మన్కు మద్దతుగా అవిశ్వాస తీర్మానానికి ఇరవై ఏడు మంది ఓటింగ్ జరిగింది. సో వాళ్ళు ఏదైతే అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారో అది దాన్ని కంప్లీట్ చేస్తాం ప్రాసెస్ను. సో దీనికి తర్వాత జరగాల్సిన కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో నెక్స్ట్ ఈ నివేదిక కలెక్టర్ గారికి సమర్పిస్తాము. కలెక్టర్ నుంచి మన ప్రభుత్వానికి వెళ్ళి తర్వాత ఏదైతే నియమ నిబంధనలు ఉంటాయో ఎలక్షన్కు ప్రాసెస్ కండక్ట్ చేసి మనం చేస్తామండి.